అందరికీ నమస్కారం. నేను ప్రియ, Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రం పాడేరులో శనివారం నాడు ఆరాధన టీవీ ఛానల్ వారు నిర్వహిస్తున్న రన్ ఫర్ జీసస్ శాంతి ర్యాలీ పాడేరు పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ శాంతి ర్యాలీ కారుణ్య ప్రార్థనా మందిరం పాస్టర్ డాక్టర్ బిషప్ దైవకృప అధ్యక్షతన జరిగింది. ఈ శాంతి ర్యాలీ పాడేరు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి అంబేద్కర్ కూడలి వరకు, అక్కడి నుండి అగాపే చర్చ్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ నేపథ్యంలో క్రైస్తవ పాస్టర్లు, విశ్వాసులు అందరూ కలిసి క్రైస్తవ భక్తి పాటలు పాడుతూ ర్యాలీని కొనసాగించారు.
పెట్టాడన్నా పెట్టాడన్నా మరణం గెలిచి లేచాడన్నా లేచాడన్నా సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా మరణం గెలిచి లేచాడన్నా లేచాడన్నా.
ఈ సందర్భంగా పాస్టర్లు మాట్లాడుతూ రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ఈ భూమి మీద మానవాళి పాప ప్రక్షాళనకై తన ప్రాణత్యాగం చేశారని వారి విశ్వాసాన్ని ప్రకటించారు. అదేవిధంగా క్రీస్తు తన శిలువ త్యాగం ద్వారా మానవుల పట్ల తనకున్న ప్రేమను ఆయన వ్యక్తపరుచుకున్నారని ఉపన్యాసం ఇచ్చారు. అలాగే శుక్రవారం రోజున సిలువ వేయబడి, శనివారం సమాధి చేయబడి, ఆదివారం నాడు తాను చెప్పినట్టే సజీవంగా తిరిగి లేచాడని వారు అన్నారు.
దేవుని బిడ్డలమైన మనము ఎంతో ప్రయాసతో, భారముతో అనేకులు రక్షణ పొందాలని, దేవుని సన్నిధికి రావాలని ప్రేమ కలిగి రన్ ఫర్ జీసస్ అనే ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని సువార్త ప్రకటించడానికి దైవజనులందరూ అనేక రీతులుగా ఆ, బహిరంగంగా దేవుని యొక్క సమాచారాన్ని తెలియజేస్తూ ముందుకొచ్చినందుకు దైవజనులకు, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీరు తరలి వచ్చిన జనసమూహం అంతటికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను ప్రియులారా.
చేరువచ్చినటువంటి పాడేరు పట్టణ అన్ని సంఘాల దైవ సేవకులకును అట్లాగే అన్ని సంఘాల విశ్వాసులకును గుడ్ ఫ్రైడే ఈస్టర్ శుభ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆరాధన టీవీ ఛానల్ యాజమాన్యం వారు ఆ ఎండి గారికి దేవుడిచ్చినటువంటి దర్శనం, ఈస్టర్ గుడ్ ఫ్రైడేలకు మధ్యలో ఉండేటటువంటి ఈ శుభ శనివారం ఒక కార్యక్రమం ఉంటే బాగుంటది అని వారు ఆలోచన చేసి ఏర్పాటు చేసినటువంటి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ అలాగే దాదాపుగా ఇరవై ఏడు దేశాల్లో ఇది విస్తరించి ఈ కార్యక్రమం జరగడానికి పాల్ ప్రీతమయ్య గారు ఆరాధన టీవీ ఛానల్ యాజమాన్యం వారు సంకల్పించినటువంటి వారి దర్శనం ఇప్పుడు ప్రపంచవ్యాప్తం అవుతుంది. అందులో భాగంగానే పాడేరు పట్టణంలో కూడా గడిచిన పదమూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. ఈ కార్యక్రమంలో గడిచిన పదమూడు సంవత్సరాలుగా కూడా ఎంతో జయకరంగా జరిపించుకున్నాం. ఈ సంవత్సరం కూడా అన్ని సంఘాల వారు సహకరించి ఇంత జయకరంగా జరగడానికి మీరు సహాయం చేశాడు దేవుడు. అందుని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు మీకు అందరికీ కూడా నా తరపున వందనాలు తెలియచేస్తూ, గుడ్ ఫ్రైడే యేసు ప్రభులు వారు సమాధిలో ఉన్నారు. ఈరోజు శనివారం ఆయన పాతాళంలో తనను తాను కనపరుచుకున్నారు. రేపటి ఉదయకాల సమయంలో పునరుద్ధాన దినం. మనం అందరూ కూడా మన సంఘాల్లో ఈస్టర్ పర్వదినాన్ని జరిపించుకునేటటువంటి దినాలలో మధ్యలో ఈరోజు పాడేరంతా సువార్త ప్రకటించడానికి ఆయా దైవ సేవకుల యొక్క స్వరం ద్వారా దేవుడు మాట్లాడినటువంటి మాటల ద్వారా పాడేరు పట్టణానికి గొప్ప రక్షణ కలుగు నిమిత్తం మనం అందరూ చేసినటువంటి ప్రయత్నం ఏమాత్రం ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థం కాదని దేవుడు చెప్పినటువంటి వాక్యంలో భాగంగా మనం చేసిన ఈ ర్యాలీ ద్వారా ఖచ్చితంగా దేవుడు కొన్ని ఆత్మలనైనా రక్షించి మనకందరికీ కూడా గొప్ప జయం అనుగ్రహించాలని దేవుని దాసుడిగా నేను కోరుతూ, మీరందరూ కూడా క్షేమకరంగా మీ ఇళ్ళకి చేరుకొని రేపటి పర్వదినాల్లో అందరూ చర్చిల నిండుగా దేవుణ్ణి ఘనంగా ఆరాధించాలని కోరుకుంటూ ఈ సమయాన్ని నాకు ఇచ్చిన అధ్యక్షుల వారికి నా వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. వందనాలు.
దేవుని ప్రశస్తమైనటువంటి నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి ఉదయకాల సమయంలో మరి ఈ రన్ ఫర్ జీసస్కి వచ్చినటువంటి దైవజనులకు అలాగే మరి సంఘ బిడ్డలందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో నా నిండు వందనాలు పాడేరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరపున తెలియపరుస్తూ, అలాగే మరి ఈ రన్ ఫర్ జీసస్ పాడేరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ మరియు ఆ యూసీవైఏ ఈ రెండు టీములు, అలాగే క్రైస్తవ సమాజం ఆయా సంఘాల నుండి వచ్చినటువంటి సంఘ బిడ్డలందరూ కూడా సహకరించినందుకు మీకు మరొకసారి వందనాలు తెలియపరుస్తూ, మరి దైవజనులకు నడిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, మరి పెద్దలందరికీ కూడా యేసుక్రీస్తు నామములో మా మా పాడేరు మండల పాస్టర్స్ ఫెలోషిప్ తరపున వందనాలు కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక.
ఈ కార్యక్రమంలో పాడేరు Pastors Welfare Association President S Solomon Raju, Secretary M Daniel, Convener K Prem Kumar, గౌరవ పెద్దలు ఎం బాబురావు, P John Patrick, Y Y Ratnam, C H Buchaiah, Run for Jesus coordinator C H Daivakrupa, U C Y A advisor R John Master, President Simon, Secretary Srinu, అనేక మంది దైవజనులు, సంఘ విశ్వాసులు పాల్గొన్నారు.
మన మన్యం వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.